Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో బ్యాక్ నెక్ డిజైన్ అనేది చూపిస్తున్నాను. అయితే దీంట్లో షోల్డర్ అనేది ఏ డిజైన్కు ఎలా తగ్గించాలనేది Advance Class అనేది చూపిస్తున్నాను. మీరు పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి అనుకుంటే స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చార్ట్తో మీకు చూపిస్తున్నాను. ఈ యొక్క చార్ట్ను కూడా మీరు కావాలంటే సేవ్ చేసి ఉంచండి. ముందుగా లైనింగ్ కట్ చేద్దాం. లైనింగ్ని సెంటర్కి ఫోల్డింగ్ చేసుకున్నాను. ఫోల్డింగ్ సైడ్ నుంచి కటింగ్ అనేది చేస్తున్నాను. ఫస్ట్ ఒక కింది సైడ్ నుంచి లైన్ వేశాను. తర్వాత ఈ మోడల్కి 2 ఇంచులు ఎక్స్ట్రా అనేది కావాలి. కింది సైడ్ నుంచి 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇది నేను ఫస్ట్గా బ్యాక్ కట్ చేస్తున్నాను. నేను కట్ చేసే విధానాన్ని బట్టి ఒక 2 ఇంచులు ఎక్కువగా తీసుకోవాలి. ఇలా లైన్ వేసుకోవాలి. ఆ తర్వాత ఈ లైన్ దగ్గర నుంచి మీకు ఫుల్ లెంత్ ఎంత ఉంటే దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగా తీసుకోండి. 15.5 ఫుల్ లెంత్ కావాలి బ్లౌజ్ యొక్క లెంత్. హాఫ్ ఇంచ్ ఎక్కువగా తీసుకున్నాను. 16 ఇంచులకి మార్కింగ్ వేస్తున్నాను. అంటే 2 ఇంచులు కాకుండా మిగతాది అనేది. ఆ తర్వాత షోల్డర్ ఎంత ఉందో చూసుకోవాలి. మీకు ఫుల్ షోల్డరు ఎంత ఉంది, నాకైతే 15 ఉందండి. మనం కాలర్కి బోట్ నెక్కి ఎలా అయితే ఫుల్ షోల్డర్ తీసుకుంటామో అదేవిధంగా ఫుల్ షోల్డర్ అనేది ఇక్కడ తీసుకోవాలి. 15కి సగం 7.5, 7.5కు ఇక్కడ మార్కింగ్ వేస్తున్నాను. మీకు ఎంత షోల్డర్ ఉంటే దానికి సగానికి ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. నెక్ విడుతూ 2.5, 30 ఇంచుల నుంచి 48 ఇంచుల సైజు వరకు ఏ బ్లౌజ్కైనా సరే ఇది ఫిక్స్ అండి. 2.5కి ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. తర్వాత షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ 1 ఇంచ్కి దింపుకు ఒక మార్కింగ్ వేసుకొని 2.5 నుంచి ఇలా క్లాస్గా మార్కింగ్ వేసుకోవాలి. ఈ మెజర్మెంట్ కూడా అన్ని సైజులకు సేమ్ ఫిక్స్ అనమాట ఇది. ఇలా షోల్డర్ అనేది మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ ఎంత ఉండి, చెస్ట్ 42, దానికి ఆరవ భాగం, ఆరవ భాగం అంటే 7 ఇంచులు వచ్చింది. ఈ 7 ఇంచులకి ఒక అర ఇంచు అనేది కలుపుకోవాలి, హాఫ్ ఇంచు. ఒకవేళ కాలర్ కనుక అయితే 1 ఇంచు యాడ్ చేసుకోవాలి. ఇది డీప్ నెక్ కాబట్టి హాఫ్ ఇంచు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఏ మెజర్మెంట్ అయినా సరే చెస్ట్కి ఆరవ భాగం తీసుకొని హాఫ్ ఇంచు కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత ఇక్కడ మనం 1 ఇంచు దింపుకి ఇచ్చాం కదా, అక్కడి నుంచి 7.5కు మార్కింగ్ వేస్తున్నాను. మన మెజర్మెంట్ ప్రకారంగా ఎంత వస్తే అంత ఇక్కడ అనేది వేసుకోవాలి. ఇక్కడ లైన్ అనేది వేస్తున్నాను. ఇప్పుడు వేసిన లైన్కి చెస్ట్ ఎంత ఉంటే 42, దానికి నాలుగో భాగం అంటే 10.5. ఇప్పుడు వేసిన ఆ లైన్కి చెస్ట్కి నాలుగో భాగం వేసుకోవాలి. ఆ తర్వాత 1.5 ఇంచు నేను ఎక్స్ట్రా ఇస్తున్నాను. మీరు కావాలంటే 2, 2.5 వరకు కూడా ఇచ్చుకోవచ్చు.
ఇది చెస్ట్ యొక్క మార్కింగ్. తర్వాత ఇప్పుడు నడుము దగ్గర నేను వెనక సైడు టక్స్లు అనేవి వేయట్లేదండి. నడుము వచ్చేసి 34, 34 4 అంటే 8.5, 8.5కు ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటున్నాను. కింది లైన్కి గమనించండి. ఆ తర్వాత ఇక్కడ 1.5 ఇచ్చాం కాబట్టి కింది సైడ్ కూడా 1.5 ఇస్తున్నాను. ఇక్కడ ఈ మోడల్కి వెనక సైడు టక్స్లు అవసరం లేదు, బ్యాక్ సైడు. ఆ తర్వాత ఇది షోల్డర్ మెజర్మెంట్ చార్ట్ అండి, ఇలా ప్రిపేర్ చేశాను. ఇది అడ్వాన్స్ క్లాస్ అన్నాను కదా. ఇక్కడ మనకు ఫుల్ షోల్డర్ ఎంత తెలియాలి, ఆ తర్వాత నెక్ మనం ఏ షేప్ యూజ్ చేస్తున్నామో తెలియాలి, ఆ తర్వాత నెక్ యొక్క షోల్డర్ నెక్ పక్కన షోల్డర్ మనము ఎంత ఫిక్స్ చేసుకుంటున్నామో కూడా చూసుకోవాలి. నాకు రెడీ షోల్డర్ 3 ఇంచులు కావాలి. నెక్ షేప్ వచ్చేసి వి నెక్ తీసుకుంటున్నాను లీఫ్ మోడల్లో. ఆ తర్వాత నెక్ యొక్క డీప్నెస్ ఎంత ఉందో చూసుకోవాలి. ఈ మూడింటిని కలిపి చూస్తే -2.75 తీసివేయాలన్నమాట. 2.75 తీసేయాలి. 15లో ముందు 2.75 తీయంగా మిగతాది ఎంత ఉందో చూసుకొని ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నాకు 15లో 2.75 తీసేస్తే 12.25 ఉంది, దానికి సగం అంటే 6 తర్వాత ఒక పాయింట్ అనమాట. ఇప్పుడు 6 ఒక పాయింట్కి షోల్డర్కి అక్కడ లైన్ వేసుకున్న తర్వాత స్ట్రైట్ లైన్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు పై సైడ్ మనం తీసుకున్న అదనేది మైనస్ చేసేయాలి. ఈ పై సైడ్ మనకు అవసరం లేదు. ఇప్పుడు మనం వేసుకున్నాం కదా 6 ఇంచుల ఒక పాయింట్, అది మనకు షోల్డర్ యొక్క రెడీ లెంత్ అనమాట. ఇప్పుడు అదే 6 ఒక పాయింట్ని ఇక్కడ కూడా లైన్ వేసుకొని ఇప్పుడు ఈ యొక్క చంకదింపు లైన్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. ఇలా ఈ షోల్డర్ మెజర్మెంట్తో మీరు ముందుగా పేపర్ కట్ చేసుకొని ఆ తర్వాత బ్లౌజ్ కనుక కట్ చేసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత ఇప్పుడు హాఫ్ ఇంచు స్టిచ్చెస్కి పోతుంది, 3 ఇంచులు స్టాండర్డ్ యొక్క షోల్డరు, తర్వాత హాఫ్ ఇంచు స్టిచ్చెస్, మొత్తం కలిపి రెడీ షోల్డర్ 3 ఇంచులు అంటే 4 ఇంచులు ఇక్కడ మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ మనం షోల్డర్ లెక్క వేసుకుంటే సరిపోతుంది, నెక్ విడత మనం చూసుకోవాల్సిన అవసరం లేదు, దానికే అదే నెక్ విడత అనేది వచ్చేస్తుంది. 2 ఒక పాయింట్ అనేది వచ్చింది. తర్వాత ఈ కార్నర్లో నుంచి 1 ఇంచుకి మార్కింగ్ వేశాను. తర్వాత ఈ యొక్క ఆర్ము దింపు ఉంది కదా, చంక దింపు ఎంత ఉందో దానికి సగానికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు వేసుకున్న మార్కింగ్కి ఆ లైన్ ఉంది కదా, ఆ లైన్కు అటు సైడు ఒక పావించు, ఇటు సైడు ఒక పావించు మార్కింగ్ వేసుకోవాలి. అది ఫ్రంట్ కోసం, ఇది బ్యాక్ కోసం. బయట సైడ్ది బ్యాక్, లోపల సైడ్ది ఫ్రంట్. ఇలా మార్కింగ్ వేసిన తర్వాత ఆ షోల్డర్ దగ్గర నుంచి ఆ మార్కింగ్కి చూయించేటట్టు ఇలా లైన్ కలుపుకోవాలి. ఇక్కడ సైడు, ఇక్కడ సైడు రెండు ఇలా లైన్ కలిపిన తర్వాత ఇప్పుడు రౌండ్ షేప్ అనేది వేసుకోవాలి. రౌండ్ షేప్ వేసుకునేటప్పుడు ఇక్కడ రెడీ దగ్గర నుంచి ఒక 1 ఇంచు ముందుకి ఇలా స్ట్రైట్గా తీసుకొచ్చి ఆ తర్వాత రౌండ్ అనేది ఈ విధంగా తిప్పుకోవాలి.
ఇలా బ్యాక్ కోసం, ఫ్రంట్ కోసం కూడా నేను ఇక్కడే మార్క్ వేస్తున్నాను, కానీ మనం ఫ్రంట్ ఇక్కడ అనేది కట్ చేయము, వీటికి మార్కింగ్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఫ్రంట్ కూడా ఇలాగే ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నెక్ విడత ఎంత ఉందో చూసుకొని నెక్ విడత ఇక్కడ కూడా సేమ్ అంతే విధంగా వేసుకొని ఒక బాక్స్ అనేది వేసుకోవాలి. అయితే ఇక్కడ నెక్ యొక్క లెంత్ చిన్న ప్యాటర్న్తో కలిపి నేను 11 ఇంచెస్కు తీసుకుంటున్నాను. మీరు ఇంకా కొంచెం డీప్గా వేసుకునే వాళ్ళైతే ఈ యొక్క నెక్ మోడల్కి ఇంకా డీప్ కూడా చాలా బాగుంటుంది, ఇప్పుడు ట్రెండింగ్లో కూడా ఉంది. తర్వాత ఈ విధంగా బాక్స్ అనేది వేసుకోవాలి ఇక్కడ సైడు. ఇలా బాక్స్ వేసుకున్న తర్వాత కింది సైడు నేను వి షేప్ వేసుకుంటున్నాను. మనకు ఆ వి షేప్ కోసం 2.5కు మార్కింగ్ వేసుకున్నాను. అదే బాక్స్లో కింది సైడ్ నుంచి 2.5కు మార్క్ వేసుకొని ఇక్కడ కూడా ఒక చిన్న బాక్స్ ప్రిపేర్ చేశాను. తర్వాత ఈ విధంగా కార్నర్కి ఇలా లైన్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇక్కడ నేను వీ నెక్కే కాకపోతే లీఫ్ వీ నెక్ అన్నాను కదా, మన దగ్గర ఎవరి దగ్గరైనా సరే ఐరన్ బాక్స్ అనేది ఉంటుంది కదా, దానికి ఫ్రంట్ సైడ్ షేప్ ఈ విధంగా ఉంటుంది కదా వి షేప్లో. ఇలా ఈ యొక్క మార్క్ అక్కడి నుంచి అంతవరకు వేసుకుంటే పర్ఫెక్ట్ వి షేప్ అనేది వస్తుంది. చాలా బాగుంటుంది, తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఆ తర్వాత ఇప్పుడు కటింగ్ అనేది చేయాలి బ్యాక్ యొక్క విధానాన్ని బట్టి. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ అనేది వేరే వీడియో తీస్తానండి. ఇప్పుడు ఈ మనం లైన్ వేసుకున్నాం కదా బాక్స్కి, దానికి స్ట్రైట్గా వేసుకొని మార్కింగు అంతవరకు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్ కూడా అదేవిధంగా కటింగ్ అనేది చేయాలి. ఇప్పుడు ఈ విధంగా కటింగ్ అయిన తర్వాత ఒకసారి ఇప్పుడు కట్ చేసిన దగ్గర హాఫ్ ఇంచు ఓవర్లాప్ చేసుకొని ఇప్పుడు లెంత్ చెక్ చేస్తున్నాను. నాకైతే లెంత్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఆ తర్వాత మెయిన్ క్లాత్ తీసుకొని ఇది ఫోల్డింగ్లో ఉంటుంది, కింది సైడ్ మనం తీసుకున్న స్ట్రైట్ పీస్ ఉంది కదా, అది ఫోల్డింగ్లోనే కట్ చేసుకోవాలి. ఆ తర్వాత బ్యాక్ యొక్క పీసెస్కి ఓపెన్ వచ్చింది కదా, మనం కట్ చేసుకున్నప్పుడు డిజైన్ని బట్టి దాని ప్రకారంగా కట్ చేసుకోవాలి. కొద్దిగా క్లాత్ ఎక్కువగా ఉండేటట్టుగా చూసుకోండి. ఇప్పుడు మెయిన్ క్లాత్కి పల్చటి ఫ్యూజింగ్ పేపర్ ఉంటుంది, అదనేది నేను ఐరన్ చేశానండి. దాని ద్వారా బ్లౌజ్ అనేది మనకు స్టిఫ్గా వస్తుంది. ఆ తర్వాత ఇలాంటి డోరీస్ తీసుకున్నాను, రెండు ప్రిపేర్ చేశాను క్లాత్తోనే. మీరు కావాలంటే రెడీమేడ్ డోరీస్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ యొక్క లైనింగ్ పీస్ ఉంది కదా, లైనింగ్ పీస్కి నెక్కి ఇక్కడ సైడు డోరీ అనేది కుడుతున్నాను. ఇలా లోపల సైడ్కు డోరీని ఉంచుకోవాలి. ఇక్కడ సైడు డోరీ క్లాత్ పైనకి రావాలి, బయటకు కాదు. ఇదే విధంగా ఇంకొక డోరీ అనేది కుట్టాలి.
ఆ తర్వాత ఇప్పుడు ఒకసారి వీటిని ఈ విధంగా చెక్ చేయండి. ఈ విధంగా వస్తుంది. ఇలా ఒకసారి ఫిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ కిందకు వెళ్ళాలి, చూయించే విధంగా ఇలా ఈ విధంగా వేసుకుంటూ ఇప్పుడు కింది బాటమ్ సైడు, అదేవిధంగా ఆ సైడ్కు ప్యాటర్ను, ఆ తర్వాత నెక్ ఏ షేప్లో ఉంటే ఆ షేప్లో మనము ఒక 2 పాయింట్ల స్టిచ్చింగ్ మార్జింగ్ వదులుకుంటూ కుట్టాలి. ఆ తర్వాత ఎక్స్ట్రా యొక్క క్లాత్ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత చిన్న చిన్న కట్స్ అనేది ఇచ్చుకోవాలి. తర్వాత వీటిని ఈ విధంగా ఓపెన్ చేసుకుంటూ లైనింగ్ పైనకి స్టిచ్ వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఇలా కుట్టింది కూడా లైనింగ్ మీదకి రావాలి. ఆ డోరీ ఉంటుంది కాబట్టి కరెక్ట్గా మనం ఈ విధంగా అనుకోవచ్చు. ఈ విధంగా ఓపెన్ చేసి స్టిచ్చింగ్ వేసిన లైనింగ్ వచ్చేటట్టుగా చూసుకోవాలి. లైనింగ్ సైడ్కి లైనింగ్ పైనకే ఎంతవరకు మీకు పాసిబుల్లో స్టిచ్చింగ్ వేయడమో అంతవరకు మాత్రమే వేసుకోవాలి. ఇక్కడ మనము వి షేప్ ఇచ్చాం కదా, అక్కడ వరకు స్టిచ్ అనేది రాదు కాబట్టి కొంచెం ముందుగానే స్టిచ్ అనేది ఆపుకోవాలి. ఆ తర్వాత కింది సైడ్ బాటమ్ సైడ్ కూడా ఇదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మీరు కావాలంటే ఒకసారి ఐరన్ చేసుకోండి, కరెక్ట్గా ఫిక్స్ అయి ఉంటుంది. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ని రెండింటిని కలిపి స్టిచ్ వేసుకోకూడదు. తర్వాత ఇలా రెండు ప్రిపేర్ చేశాను. అక్కడ నాట్ అనేది వస్తుంది డోరీస్. ఇప్పుడు కింది సైడు ఇది తీసుకున్నాం కదా స్ట్రైట్ పీస్ అనేది, ఆ స్ట్రైట్ పీస్కి కూడా నేను ఇలా 1 ఇంచ్ వెడల్పులో పైపింగ్ క్లాత్ తీసుకున్నాను. ఇలా మధ్యకు ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ సైడ్ ఇలా కుడతాను. అయితే ముందుగా పైపింగ్ని ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకున్నాను, మనం కుట్టేటప్పుడు కదలకుండా ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ సైడు ఇలా స్టిచ్ వేసుకోవాలి. తర్వాత దానికి పై సైడ్ నుంచి లైనింగ్ పీస్ని ఈ విధంగా ఉంచుకుంటూ ఇప్పుడు ఎంతైతే మార్జింగ్ ఇచ్చామో అంత మార్జింగ్ ఇస్తూ ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఈ విధంగా లైనింగ్ని వెనక సైడ్కు తిప్పుకుంటూ పైపింగ్ పై సైడ్కి వచ్చేటట్టుగా చూసుకుంటూ ఇప్పుడు వీటిని ఫిక్స్ చేస్తూ అన్ని వైపులా స్టిచ్చింగ్ వేసుకోవాలి. నేను మెయిన్ యొక్క ఫ్యాబ్రిక్ ఎక్కువగా తీసుకున్నాను, లైనింగ్ కంటే 1 ఇంచ్ ఎక్కువగా తీసుకున్నాను. అదేవిధంగా మీరు తీసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ సెంటర్కి ఒక మార్కింగ్ వేసుకున్నాను పై సైడ్కి. ఇప్పుడు కుట్టి పెట్టిన ఈ యొక్క బ్లౌజ్ని ఈ విధంగా ఓపెన్ చేసుకుంటూ ఈ నాట్ ఏదైతే ఉంటుందో ఆ నాట్ ఇక్కడ సెంటర్కి వచ్చేటట్టుగా ఇలా చూసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ ఇంచ్ కానీ పావించ్ కానీ ఓవర్లాప్ చేసుకుంటూ ఇలా ఇక్కడ సైడ్ స్టిచ్ వేసుకోవాలి. క్లాత్ లోపలికి బయటికి వెళ్లకుండా కరెక్ట్గా వచ్చేటట్టుగా చూసుకోండి. ఇక్కడ కొంచెం స్టిచ్ రఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ సైడ్ కూడా ఇదే విధంగా స్టిచ్ వేసుకోవాలి.
క్లాత్ సమానంగా వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మనకు మెజర్మెంట్ ఎంత ఉందో చూసుకోండి. పై సైడ్ షోల్డర్ వదిలిపెట్టంగా ఇక్కడ 15.5 కావాలి. నేను 1 ఇంచ్ ఎక్కువగా తీసుకున్నాను కదా, ఆ తీసుకున్న ఎక్కువ క్లాత్ను ఇలా ఇక్కడ ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ కనుక మీరు క్లాత్ ఎక్కువగా కనుక తీసుకొనకపోతే వీపు పట్టి ఏ విధంగా అయితే స్టిచ్ వేస్తామో ఆ విధంగా ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసానండి. ఇంకా ఫ్రంట్ ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్ వేయాలో చూడాలనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునండి. ఇంకా ఈ వీడియోస్లో మీకు ఏదైనా సరే డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేసి షేర్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you friends.